అమ్మ, అక్క, చెల్లి, వదిన, అత్తయ్య, భార్య, స్నేహితురాలు, ఇలా ఎన్నో రకాలుగా స్త్రీ సంబంధాలను కలిగి ఉంటుంది. మన సమాజంలో మహిళకు ఎంతో గౌరవం ఉంది. నిజం చెప్పాలంటే స్త్రీ లేకపోతే ఈ లోకమే లేదు. కష్టాన్ని ఇష్టంగా మలుచుకుని నవమాసాలు మోసి ఈ లోకానికి ఒక రూపాన్ని తీసుకురావడంలో మహిళ పాత్ర ఎంతో కీలకమనే చెప్పాలి. అన్ని రంగాల్లో పురుషులకు ఏమాత్రం తీసిపోకుండా వారితో పోటీ పడుతూ మాకు మేమే సాటి, మాకు రారెవ్వరూ పోటీ అన్నట్లు ప్రతి రంగంలో దూసుకుపోతుంది మన మహిళ. అయినప్పటికీ ఎక్కడో చోట ఏదో విధంగా స్త్రీ వేధింపులకు గురవుతూనే ఉంది, అణిచివేతకు లోనవుతూనే ఉంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా లోకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ స్పెషల్ స్టోరీని అందిస్తుంది News3 Telugu. A wonderful mother, a loving daughter, a great sister, a perfect partner, a caring grandmother. Every moment in life is incomplete without you. We thank you for being women. జీవితంలో ఎన్నో ప్రతికూల పరిస్థితులు, ఇంట్లో బయట కూడా వేధింపులు, చివరకు చావే శరణ్యమని భావించిన కొంతమంది మహిళలు తమ స్వశక్తితో, పక్కా ప్రణాళికతో ముళ్ళబాట నుంచి పూలబాటగా తమ జీవితాలను మార్చుకున్నవారు ఎంతోమంది ఉన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేడే మహిళా దినోత్సవం, నేడే మహిళా దినోత్సవం. జోహార్ జోహార్ జోహార్, మహిళలందరికీ జోహారు, మాతృమూర్తులకు జోహారు. మహిళలందరికీ జోహారు, మాతృమూర్తులకు జోహారు. వీర వనితలకు జోహారు, కీర్తికాంతలకు జోహారు. వీర వనితలకు జోహారు, కీర్తికాంతలకు జోహారు. నేడే మహిళా దినోత్సవం, నేడే మహిళా దినోత్సవం.
ఈమె పేరు శ్రీదేవి. గుంటూరుకు చెందిన ఈ మహిళ మైక్రోబయాలజీలో పీజీ చేశారు. సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఈమె ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఎన్నో కలలు కన్నారు. పీజీ తర్వాత కష్టపడి పిహెచ్డి కూడా చేశారు శ్రీదేవి. మంచి ఉద్యోగం కోసం చూస్తున్న సమయంలో ఓ కాలేజీలో లెక్చరర్గా జాబ్లో జాయిన్ అయ్యారు. అయితే జీతం చాలక ఎన్నో ఇబ్బందులు పడ్డ శ్రీదేవి ఉద్యోగానికి రాజీనామా చేసి సొంతంగా వ్యాపారం ప్రారంభించారు. వ్యర్థాలను సేంద్రియ ఎరువులను తయారు చేసే పరిశ్రమను ఏర్పాటు చేసి 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి చేరుకున్నారు శ్రీదేవి. ఎవరి కోసం బ్రతకాలి, నాకెవరున్నారు అనే ఆలోచనను పక్కనబెట్టి భర్త, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో మంచి విజయాలను సాధిస్తున్న శ్రీదేవి గారికి News3Telugu తరపున ప్రత్యేక అభినందనలు.
హాయ్, నమస్తే. నేను అరుణ. women's day సందర్భంగా స్త్రీ గురించి మాట్లాడాలి అంటే స్త్రీకున్న ప్రాముఖ్యత ఈ సమాజంలో అంతా ఇంతా కాదు. అనేక రంగాల్లో వారి కృషికి పొందిన గుర్తింపు ఈరోజు సమాజం యొక్క అభివృద్ధికి పురుషునితో పాటు స్త్రీలు కూడా సమానంగా సహకరించగలరని వారిని మనం గౌరవించాలి, గుర్తించాలి. Where there is a women there is a magic అంటారు. ఈ విషయాన్ని స్త్రీ నిరూపించుకుంది. స్త్రీ సమాజానికి వెన్నెముక అంటారు. కాబట్టి ఈ విషయాన్ని సమాజము, ప్రభుత్వం మరియు పాలకులు అందరూ కూడా గుర్తించి స్త్రీలనందరినీ గౌరవిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి News3Telugu channel వారి తరపున మీ అందరికీ women's day శుభాకాంక్షలు.
ఈమె పేరు ప్రతిభ. పేరుకు తగ్గట్లుగానే ఎంతో ప్రతిభావంతురాలు. తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా రామగుండం ప్రాంతానికి చెందిన ప్రతిభ హైదరాబాద్లో ఎంబీఏ పూర్తి చేశాక సాఫ్ట్వేర్ రంగంలో పనిచేశారు. అయితే చేసే జాబ్ పట్ల సాటిస్ఫాక్షన్ లేక ఎన్నో ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొంటూనే తండ్రి ప్రోత్సాహంతో వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు ప్రతిభ. ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయంగా ఉండే వివిధ రకాల వస్తువులను ఉత్పత్తి చేసేందుకు నేచర్స్ బయోప్లాస్టిక్ సంస్థను ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు ఈ మన ప్రతిభ. భవిష్యత్ కాలంలో ప్రతిభ గారు మరిన్ని విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది News3Telugu.
అందరికీ నమస్కారం. స్త్రీ లేందే జననం లేదు, స్త్రీ లేందే గమనం లేదు, స్త్రీ లేందే పుట్టుక లేదు, స్త్రీ లేందే సృష్టే లేదు. అలాంటి మహోత్తరమైనటువంటి మరి ఆ మాతృమూర్తికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సమాజంలో స్త్రీలు ఎంతో ముందుకు వెళ్తున్నారు. విద్యారంగంలో కానివ్వండి, లేకపోతే రాజకీయాల్లో కానివ్వండి, విద్యా వ్యాపార రంగాల్లో అన్నింటిలో కూడా స్త్రీలు దూసుకుపోతున్నారు ముందు. తత్ర నారేస్తు పూజతే రమంతే తత్ర దేవత అని, ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారంట. మరి అలాంటి చోట ఈరోజు స్త్రీలకి, మహిళలకి కనీసం రక్షణ అనేది లేకుండా పోతుంది. ఈరోజు బయటికి వెళ్తే మహిళలు ఎన్నో దాడులకు గురవుతున్నారు. అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక ఈవిడి పేరు ఆమని. ప్రకాశం జిల్లా సింగరాయకొండకు చెందిన ఆమనిది గిరిజన కుటుంబం. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి వీరిది. ఉన్నత చదువులు చదివి మంచి పొజిషన్లో స్థిరపడాలన్నది ఆవిడే కోరిక. కానీ ఆశ తీరలేదు. అసలే పేదరికం, ఆపై పెద్ద కుటుంబం. 10th అవగానే పెళ్లి చేశారు ఆమనికు. భర్త పెట్రోల్ బంకులో పనిచేసేవారు. కుటుంబ పోషణకు భర్త తెచ్చే జీతం సరిపోయేది కాదు. భర్తకు సాయంగా అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చి అమ్మేది ఆమని. అలా కొద్ది రోజుల తర్వాత ఊర్లోనే చిన్నపాటి కిరాణా షాపు ప్రారంభించారు. అలా అలా దాన్ని అభివృద్ధి చేసుకుంటూ పచ్చళ్ళు పట్టి అమ్మడం కూడా ప్రారంభించారు ఆమని. రోజులు గడుస్తున్న కొద్దీ ఆన్లైన్ మార్కెటింగ్ స్టార్ట్ చేసిన ఆమనికు తిరిగే లేకుండా పోయింది. America, Germany, UK, Singapore, Malaysia లాంటి ఎన్నో దేశాలకు వీళ్ళ పచ్చళ్ళు వెళ్తున్నాయంటే ఆమని ఎంత కష్టపడ్డారో అర్థం చేసుకోవచ్చు. మన ఆమని గారు వ్యాపారంలో మరింత అభివృద్ధి సాధించాలని, ఎంతోమందికి జీవనోపాధి కల్పించే దిశగా అడుగులు వేయాలని News3Telugu కోరుకుంటుంది.
నా పేరు చాందిని. వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. మహిళల దినోత్సవం సందర్భంగా ఒక చిన్న కవిత. ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి, ఆ ప్రకృతికి మించిన అందం స్త్రీ. బాపు బొమ్మలో స్త్రీ, కవి వర్ణంలో స్త్రీ, పాటల పూదోటలో స్త్రీ అయినా అతిశయపడము. కుటుంబంలో ముఖ్య భూమిక స్త్రీ, అంతర్జాతీయ వేదికలలో స్త్రీ, అన్ని రంగాలలో స్త్రీ అయినా సంతృప్తి చెందము. ఆవేదనలో, ఆక్రందనలో, అణచివేతలో స్త్రీ, అంతంలేని పోరాటంలో స్త్రీ అయినా కృంగిపోము. బంధాల బాధ్యతలతో అలసిన ఆగక లక్ష్య సాధనలో పరిగెడుతూనే ఉంటాము. అందుకే అన్నిటికంటే ప్రపంచంలో అత్యంత అద్భుతం స్త్రీ. న్యూస్ 3 ఛానల్ తరపున అందరికీ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు.
ఇక ఈవిడి పేరు జయమ్మ. పేరుకు తగ్గట్లుగానే ఎన్నో ప్రతికూల పరిస్థితులు, అవరోధాలు, ఇక్కట్లు, ఇబ్బందుల నుంచి జయించారు జయమ్మ. 6 పదుల వయసులో అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు ఈ జయమ్మ. మహబూబ్నగర్ జిల్లా జక్కపల్లి గ్రామానికి చెందిన ఈమె కుటుంబం అంతా వ్యవసాయం మీదనే ఆధారపడేవాళ్ళు. దీనితో పాటు జయమ్మ చుట్టుపక్కల గ్రామాల్లో తిరుగుతూ గానుగు నూనె అమ్ముతూ ఉండేది. ఈ క్రమంలో అనారోగ్యం పాలైన జయమ్మకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. గ్రామంలో అందరూ ఆమెను అదో రకంగా చూసేవారు. క్యాన్సర్ కదా, త్వరలోనే చనిపోతామన్నారు. అయినా ఎప్పుడూ కృంగిపోలేదు జయమ్మ. నిరాశ నిస్పృహలకు లోనవ్వకుండా 60 ఏళ్ల వయసులో ఆరోగ్యదాయని అనే పేరుతో గానుగు నూనెను తయారు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు మన జయమ్మ. అంతేకాదు, ఎంతో మందికి ఉపాధినిచ్చి శబాష్ అనిపించుకుంటున్నారు మన జయమ్మ. మంచి ఆరోగ్యంతో రానున్న కాలంలో మన జయమ్మ గారు మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలని ఆశిస్తోంది News3Telugu.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొమ్మసాని జ్యోతి. నేను మైలవరం నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలిని. ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇది కూడా మనం మనస్ఫూర్తిగా చెప్పుకోలేకపోతున్నామండి. ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అనేది కూడా ఎప్పుడు చెప్పుకుంటామండి? మహిళలందరూ సుఖంగా ఉన్నప్పుడు, మన రాష్ట్రంలో మహిళలందరూ సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు మనం చెప్పుకోగలుగుతాం మహిళా దినోత్సవ శుభాకాంక్షలని. ఇలాంటివి ఇవన్నీ మహిళా దినోత్సవం చేసుకుంటున్నాము అంటే ఈరోజు మహిళలందరూ ఇవాళ రేపు మహిళలకి రక్షణ ఉందా అండి? అసలు ఈ రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేదు, భద్రత లేదు, ఏది లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మహిళల మీద అఘాయిత్యాలు, ఘోరాలు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. ఈ గంజాయి మత్తులో పడిపోయి యువత తల్లికి చెల్లికి తేడా లేకుండా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు చెడిపోతున్నారు. మన రాష్ట్రాన్ని బాగు చేసే నాయకుడు అనేవాళ్ళు లేడు మన రాష్ట్రంలో. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరికి వాళ్ళే తప్పులు చేస్తున్నారు. ఇంకా సామాన్య ప్రజలు ఎంతండి? ఎంపీలు వీళ్ళే ఇంట్లో బాబాయిని చంపేయడాలు, ఆడవాళ్ళతో ఫోన్ రికార్డింగులు వింటా ఉన్నాం ఇవాళ రేపు. ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నారండి ఒక్కొక్కరు. దీని గురించి ఏ మహిళా మంత్రి కూడా బయటకు వచ్చి మాట్లాడరు. మహిళా మంత్రులు ఎంతసేపటికి జగన్ గారిని భజన చేయడము, జగన్ గారిని భజన చేసుకుంటా కూర్చుంటే వాళ్ళకి ఎమ్మెల్యే నుంచి ఎంపీ పదవిస్తారు, ఇంకేదో పదవిస్తారు, డబ్బులు సంపాదించుకోవడానికి తప్పితే మన మహిళలకి ఏదన్నా చేద్దాము, మహిళలకి ఏదన్నా రక్షణ కల్పిద్దాము, ఉమెన్ ఎంపవర్మెంట్ ఏమన్నా కలిగిద్దాము, ఇలాంటి వాటి గురించి ఎవ్వరూ పట్టించుకోవట్లేదండి. ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం గుడ్డిగా వ్యవహరిస్తుంది. దీనివల్ల మనకి మహిళలకి ఎటువంటి ఉపయోగము లేదు.
ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల సంఖ్యలో పురుషులతో సమానంగా పోటీ పడుతూ ఉన్నత స్థాయికి చేరుకుని తమకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటున్నారు మన మహిళలు. ఈ మహిళా దినోత్సవం రోజున మీకు ఓ విభిన్న వ్యక్తి, అంతకంటే ముందుగా మంచి మనస్సు కలిగినటువంటి వ్యక్తిని గురించి చెప్తాను. ఈ విజువల్స్ చూశాక మీకు కొంత తెలిసిందనుకుంటున్నాను. ఈవిడి పేరు కళ్యాణి అండి. కళ్యాణి కంటే ట్రాన్స్జెండర్ కళ్యాణి అంటేనే అందరికీ తెలుస్తుంది. విజయవాడకు చెందిన ఈమె సమాజంలో ఎన్నో అవమానాలను, చేత్కారాలను భరిస్తూ తన కాళ్లపై తాను నిలబడింది. అంతేకాదండోయ్, పేదలు, అనాథులకు అండగా ఉంటూ చేతనైన సహాయం చేస్తూ వస్తుంది. మహిళా దినోత్సవం సందర్భంగా మన కళ్యాణి News3 తెలుగుతో మాట్లాడారు. ఆవిడేమన్నారో ఒకసారి విందాం.
మహిళా దినోత్సవం సందర్భంగా నేను మాట్లాడదామని వచ్చాను. నేను ఒక ట్రాన్స్జెండర్ కళ్యాణిని. మన ఇంట్లో మన అమ్మని ఎలా గౌరవిస్తున్నామో అలాగే సమాజంలో స్త్రీని కూడా అలాగే గౌరవించాలని కోరుకుంటున్నాము. ఆడవాళ్ళకి అగత్యాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, హత్యలు చేస్తున్నారు. మా ట్రాన్స్జెండర్లు కూడా అలాగే జరుగుతుంది, కానీ అది వెలుగులోకి రాదు. కాబట్టి ఆడవాళ్ళని గౌరవించండి. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ ఇంట్లో అక్కని, చెల్లిని, అమ్మని గౌరవిస్తే మన సమాజంలో కూడా గౌరవించబడతాము. కాబట్టి మీరు ఒక స్త్రీని గౌరవించాలని కోరుకుంటున్నాను. మా ట్రాన్స్జెండర్లను కూడా గుర్తించండి, గౌరవించండి. మేము కూడా ఆడవాళ్ళమే కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాను, ఆడవాళ్ళకి ట్రాన్స్జెండర్కి ఒక భద్రత ఇవ్వాలని, మీరు మాకు అండగా ఉండాలని, మా కష్టాలు ఏమన్నా మీరే ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరిని కోరుకుంటున్నాను. మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. న్యూస్ 3 ఛానల్ వాళ్ళకి నా కృతజ్ఞతలు. అందరికీ నా వందనాలు.
అలాగే కొంతమంది తమ అభిప్రాయాలను తెలియచేశారు. అవి కూడా చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈ సమాజంలో స్త్రీకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాంటి స్త్రీకు సరైన గౌరవం దక్కడం లేదు. ఇప్పటికీ కూడా మహిళల పట్ల వేధింపులు జరుగుతూనే ఉన్నాయి. మహిళల పట్ల వేధింపులు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని News3Telugu channel ద్వారా కోరుకుంటున్నాము. మా ఛానల్ తరపు నుంచి మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.
దాడులు, వేధింపులు ఎక్కువయ్యాయి. ఈ వేధింపులు, దాడులు అరికట్టడానికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నది నా అభిప్రాయం. Happy women's day.
ప్రపంచంలో ప్రతిదానికి ఆల్టర్నేటివ్ ఉంటుంది, రెండిటికి తప్ప. ఒకటి అమ్మ, రెండు భార్య. ఒకరు she builds your life, ఇంకొకరు she leads your life. ఒకరు మనకు జన్మనిస్తారు, ఇంకొకరు ఆ జన్మంతా ప్రేమిస్తారు. ఇద్దరి కాన్సెప్ట్ ఒకటే, నిన్ను ప్రేమించడం. అమ్మ భారం కాదు, భార్య బానిస కాదు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మన సమాజంలో మహిళల పట్ల వేధింపులు, దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆడవాళ్ళ పట్ల ఎప్పుడైతే గౌరవం, మర్యాద పెరుగుతుందో అప్పుడే నిజమైన సంతోషం, ఆనందం. Happy women's day.
స్త్రీ ఎంత శక్తివంతురాలో అంత సహనమూర్తి. అటువంటి స్త్రీని తల్లిగా పూజించు, భార్యగా ప్రేమించు, సోదరిగా దీవించు, స్త్రీని గౌరవించు. Happy women's day.
పుట్టినింట మెట్టినింట, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఏ రంగంలోనైనా మమేకమై ఆయా బాధ్యతలలో ఒదిగిపోతూ మరియు కుటుంబ సభ్యుల సేవలో తనను తాను మర్చిపోతూ దిగ్విజయంగా సాగుతున్న మహిళామణులందరికీ news3Telugu channel తరపున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. A loving daughter, a great sister, a perfect partner, a caring grandmother. Every moment in life is incomplete without you. We thank you for being women.